సుధీర్ రష్మిల ప్రేమ విషయంలో ఘాటు వ్యాఖ్యలు చేశారట సుధీర్ తల్లి. ప్రస్తుతానికైతే ఈ విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సుధీర్ రష్మిలు ఎన్నో ఏళ్ల నుంచి ప్రేమించుకుంటున్న విషయం మనందరికీ తెలిసిందే. సోషల్ మీడియా వేదికగా మాత్రం అధికారికంగా అయితే ప్రకటింపబడలేదు. మేమిద్దరం ప్రేమించుకుంటున్నాం, పెళ్లి చేసుకోబోతున్నాం అని కూడా ఏ రోజు కూడా ఇటు సుధీర్ కానీ అటు రష్మి కానీ చెప్పిన విషయాలు అయితే ఎప్పుడూ లేవు. కానీ వీరిపై మరి సుధీర్ తల్లి మాట్లాడుకొస్తూ సుధీర్ రష్మిలు ప్రేమ నాకు చాలా బాగా నచ్చుతుంది, ఇద్దరు చాలా మంచిగా కలిసి ఉంటారు, వారిద్దరిని చూస్తే మేడ్ ఫర్ ఈచ్ అదర్ లాగా అనిపిస్తారు అంటూ కూడా సుధీర్ తల్లి మాట్లాడుకొచ్చారట. వాడి పెళ్లిని నేను కల్లారా చూడాలి, చిన్నవాడి పెళ్లినైనా చూడలేకపోయాను, ఎందుకంటే వాడు కూడా లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు కాబట్టి చెప్పా పెట్టకుండా వెళ్ళి పెళ్లి చేసుకున్నాడు. మరి సుధీర్ కూడా అలా చేసుకోవద్దు, నా కళ్ళ ముందే పెళ్లి చేసుకోవాలి అని చెప్పి నేను ఎంతో ఆశపడుతున్నాను అంటూ కూడా మరి సుధీర్ తల్లి సుధీర్ ప్రేమ విషయంలో ఎంతో ఎమోషనల్ అవుతున్నట్లుగా తెలుస్తుంది. అలాగే రష్మి అంటే కూడా నాకు చాలా ఇష్టం, తన యాటిట్యూడ్ బాగా నచ్చుతుంది, మా కుటుంబానికి తగ్గట్టుగా ఉంది రష్మి అంటూ కూడా మాట్లాడుకొచ్చారట సుధీర్ తల్లి. ఇక ఈ మాటలు విన్న సుధీర్ అలాగే రష్మి కూడా ఎంతో సంతోషిస్తున్నట్లుగా తెలుస్తుంది. మాపై ఇంత పాజిటివ్ టాక్ ఉందా తనకి అంటూ కూడా సంతోషించిందట రష్మి. ప్రస్తుతానికైతే ఈ విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.